ఈ మధ్యకాలంలో వైసీపీ సోషల్ మీడియా మామూలుగా కాదు, ఎంత యాక్టివ్ అయిందంటే ఏ విషయాన్నైనా సరే వన్ అవర్లో రఫ్ ఆడిచ్చే విధంగా తయారైందని చెప్పుకోవాలి, మామూలుగా కాదు. అయితే ఏదైతే చేబోలు కిరణ్ మాట్లాడిన మాటలకి ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి, అభిమానులకి, నాయకులకి మామూలుగా కాదు విపరీతమైన అంటే విపరీతమైన కోపం వచ్చింది. వాడు దొరికితే నిజంగా జరగకూడనిదే జరిగిపోయే విధంగా ఆవేశంలో ఉన్నారు, మామూలుగా కాదు. ఎందుకంటే ఆ వీడియో ఏదైతే ఆ ఆడియో విన్నవారు ఎవరైనా సరే నిజంగా రక్తమైతే చాలా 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 పరుగులు తీసింది. ఈడేంద్ర ఇంత దారుణంగా మాట్లాడి, ఎంత బరి తెగించ మాట్లాడుతున్నాడు, ఎంత బలుపురా ఈడు అనే విధంగా ఆయన ప్రతి ఒక్కరు అసలు సోషల్ మీడియాలో అయితే మామూలుగా కాదు. అసలు రంగా వాడు దొరకాలే కాదా, దొరికితే ఇంకా వాడికి ఇంకా మొ ఎలా ఉండేదంటే అలా ఉంది. అయితే బై మిస్టేక్ అరెస్ట్ చేశారు. అయితే కూటమి ప్రభుత్వం మొత్తానికైతే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం చాలా అంటే చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే అరెస్ట్ చేయకపోతే వాడిని వాడు ఇంకా చాలా దారుణం అంటే దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే వైసీపీ సో సోషల్ మీడియా అంత కసిగా ఉంది, అంత కసి మీద ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ విషయంలో ఏ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ మాట అంటే ఏ ఒక్కటంటే ఒక్క మాట కానీ మాట్లాడాల. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కానీ నుంచి దీని గురించి కానీ ఏదైనా ఒక్క ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడినా కానీ వేరే విధంగా ఉండేది. మాట్లాడకుండా ఉంటేనే ఇంత రఫ్ ఆడిచ్చారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి నోటుకుండి మీ అంతు తేలుస్తాను కానీ ఒక్క మాట కానీ అనుంటే ఏ స్థాయిలో ఉండేదో ఒకసారి ఆలోచించండి. మామూలుగా ఈ మధ్యకాలంలో వైసీపీ సోషల్ మీడియా చాలా అంటే చాలా యాక్టివ్ అయింది. అని ఒక వైసీపీ సోషల్ మీడియా కాదు, సామాన్య ప్రజలు కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద రియాక్ట్ అవుతున్నారు, తిరగబడుతున్నారు. ఎందుకంటే ఈ ఈ మధ్యకాలంలో చూస్తే విపరీతమైన దారుణాతి దారుణమైన మాటలు మాట్లాడడం, మాజీ సీఎం అనకుండా మాజీ సీఎం సతీమణి అని కానీ చూడకుండా దారుణాతి దారుణంగా మాట్లాడింది ప్రజలు కానీ గమనిస్తున్నారు. వైసీపీ కార్యకర్తలకైతే దొరుకుంటే వేరేలాగా ఉండేది. బై మిస్టేక్ అరెస్ట్ చేసి ఆయనకి సేఫ్ పొజిషన్లో పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి అతను ఒకసారి ఇందాము, అసలు ఇన్ ఇంటే నాకే అబ్బా ఏంట్రా బాబు ఇంత దారుణంగా మాట్లాడారా అన్నట్టు అనిపించింది. ఒకసారి వినండి, మీకు కానీ అర్థమైంది వాడు ఎంత వేస్ట్ ఫెలో అనేది.
మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఆ దిబ్బల మాదిరి పోయి ఆ మొగుడే బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల height equal to Avinash Reddy.
చూడు,
మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా
వాడు మళ్ళీ క్షమాపణ చెప్పడం అనేది అంత దారుణాతి దారుణంగా మాట్లాడి మళ్ళీ క్షమాపణ చెప్పమనేది ఎంతవరకు కరెక్టు? పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే, ఇదే కాదు, ఈ మధ్య ఒక సినిమా వచ్చింది వివేక హత్య కేసు గురించి. దాంట్లో కానీ అసలు నిజంగా దాంట్లో తీసినప్పుడు దాంట్లో అంత భారతి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి పబ్లిక్ సినిమానే తీశారు. ఆ సినిమా చూస్తే ఎవరికైనా అర్థమైంది, ఇంత దారుణంగా ఇంత వల్గర్గా మాట్లాడారు ఇంద్రాబాబు. కానీ దాంట్లో పేర్లు మార్పే పేర్లు మార్చి పెట్టారు. అదేంటంటే అర్థమైంది కానీ పలాంది వాళ్ళకి. దీంట్లో ఈడు అలా కాదు కదా, డైరెక్ట్గా. అసలు ఇంకో విషయం అంటే దీనికి ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు వాడికి, అది ఎంతవరకు కరెక్టు? అదే కానీ ఇప్పుడు సపోజ్ చెప్తాను, ఇప్పుడు నారా నా నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ స్థాయిలో మాట్లాడుంటే సపోర్ట్ చేయగలరా ఎవరైనా? అది కరెక్ట్ కానే కాదు. ఇప్పుడు మొత్తానికైతే అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కాదంటలా, కానీ అరెస్ట్ చేయకపోతే అంతకంటే ఘోరమైన సంఘటన జరిగేది, ఘోరాతి ఘోరమైన సంఘటన జరిగేది. ఎందుకంటే ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నారు వైసీపీ కార్యకర్తలు. వాడు దొరకాలే కానీ దొరికితే మేము మాటల్లో చెప్పలేము అనే విధంగా ఉంది. ఇలాంటి ఇలాంటి మా ఇలాంటివి కానీ ఎవడు మాట్లాడినా కానీ క్షమించే క్షమించకూడదు. పైపెచ్చు ఈ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ లేకి ఇంటర్వ్యూకి వెళ్ళి వాడు అడిగేటప్పుడైనా సరే మంచిగా అడగాల్సింది, ఇలాంటివి అడిగి వాడిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ ఎంతవరకు కరెక్ట్? ఒక మాజీ సీఎం గారి సతీమణిని అంత కించపరిచి మాట్లాడడం అనేది చాలా అంటే చాలా బాధాకరం. నాకైతే ఒక నిన్నటి నుంచి ఇదే బాధ అనిపించింది. ఓరి అమ్మ, ఇంత దారుణంగా అంటే దారుణంగా మాట్లాడుతున్నారే అసలు, గౌరవ మర్యాదలు లేవే, మహిళల్ని ఇంత దారుణంగా కించపరిచి మాట్లాడుతున్నారే, వీళ్ళు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారా, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలు ఉన్నారా లేదా, మహిళలు ఉన్నారా లేదా, ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు అని. పైపెచ్చు ఈ కిరణ్ చేబోల కిరణ్ అనేవాడి పరిస్థితి కానీ వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి వాడిది. వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ నాన్నగాని మంచానే ఉన్నాడు, వాళ్ళ అమ్మ పాపం ఇంటికి ఎవరు ఆ చేదోడు ఎవరు లేరు, వీడొక్కడే కుటుంబాన్ని చూసుకోవాల్సింది పోయి ఇలాంటి కామెంట్స్ చేసి జైల్లో కూర్చోవడమే.
తప్పేముంది? కుటుంబాన్ని పోషించుకోవడం చేత కాదు. ఇలా రో యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి నోటికి ఏదొస్తే అది మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? కుటుంబాన్ని పోషించుకో, కుటుంబాన్ని పోషించుకొని తర్వాత ఏదైనా చూడడం. కుటుంబాన్నే పోషించడం చేతకోకుండా రోడ్డు మీదకి వచ్చి ఇంత దారుణాతి దారుణంగా ఒక మాజీ సీఎం ఒక మహిళని కానీ చూడకుండా నోటికి ఏది పడితే అది మాట్లాడడం ఎంతవరకు కాదు. మళ్ళీ పైపెచ్చు దానికి సపోర్ట్ చేసేవాళ్ళు కానీ మనం ఏమనాలా? సరే, టీడీపీ కార్యకర్తేనబ్బా, మీకు కార్యకర్తే రాజకీయంగా పోరాడాలా, రాజకీయంగా ప్రశ్నించాలా. అవి పక్కకు పెట్టి ఏ కాడికి మహిళల్ని కించపరిచే విధంగా, మహిళల్ని దూషించే విధంగా మాట్లాడితే ఏ పార్టీ నాయకుడు, ఏ పార్టీ కార్యకర్త ఏం లాభము? పార్టీకి చెడ్డ పేరే కదా. పార్టీకి పార్టీకి చెడ్డ పేరు కాకపోతే అలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తికి ఏదైనా సన్మానం చేస్తారా లేకపోతే?